మోతే మండలం విబ్బలాపురం గ్రామ పంచాయతీ పరిధిలోని నాగయ్యగూడెం గ్రామానికి చెందిన బుర్రాజు వెంకన్న, కరకాయలగూడెం గ్రామానికి చెందిన గుండాల బయన్న నాయకత్వంలో వివిధ పార్టీలకు రాజీనామా చేసి 15 కుటుంబాలు సిపిఎం పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి మంగళవారం సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జున రెడ్డి నాగయ్యగూడెం గ్రామంలో సిపిఎం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించనున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిపిఎం పార్టీ చేస్తున్న ప్రజా పోరాటాలకు ఆకర్షితులైన ప్రజలందరూ స్వచ్ఛందంగా సిపిఎం పార్టీ, ప్రజా సంఘాలలో చేరడం అభినందనీయమన్నారు.
దాదాపు గత 3-4 సంవత్సరాల క్రితం ఈ గ్రామంలో నిజమైనటువంటి పేదలకు ఈ గ్రామంలో సిపిఎం పార్టీ అనేక పోరాటాలు చేసినటువంటి ఉన్నది. ప్రధానంగా మన పక్కనే ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లో అప్పుడున్నటువంటి అధికార పార్టీ ఏదైతే ఉందో టీఆర్ఎస్ ప్రభుత్వం మరి అర్హులైనటువంటి పేదలకు ఇవ్వకుండా దుర్మార్గంగా ఇల్లున్న వాళ్లకు, ఆస్తులున్న వాళ్లకు, అంతస్తులున్న వాళ్లకు, మరి స్తోమత, ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళకు కూడా అనేక మంది కూడా ఆ రోజు డబుల్ బెడ్రూమ్ ఇక్కడ ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సందర్భంగా ఈ గ్రామంలో ప్రజలందరూ దిగి ప్రజలందరినీ చైతన్యం చేసి ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారులు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి, అర్హులైనటువంటి పేదలందరికీ ఇవ్వాలని చెప్పేసి ఈ గ్రామంలో మరి ప్రభుత్వానికి కూడా తెలియజేయడం జరిగింది. ఆ సందర్భంగా ఇళ్ల స్థలాల మరి అది డబుల్ బెడ్రూమ్ల పంపిణీకి వచ్చినటువంటి సందర్భంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏ పార్టీల వెనకాల ఉన్న వాళ్ళైనా అందరూ కూడా మా అర్హులైనటువంటి వాళ్ళ ఉన్నాం, పేదవాళ్ళ మాకు డబుల్ బెడ్రూమ్లు కావాలని చెప్పేసి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి సిపిఎం పార్టీ నాయకత్వం అందరం కూడా పెద్ద ఎత్తున మరి ఆ రోజు పోరాటం చేయడం అనేది జరిగింది. ఆ పోరాటం సందర్భంగా దాదాపు 7గురి మీద మరి కేసులు కూడా పెట్టడం అనేది జరిగింది. ఇప్పటికి కూడా మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి నేనొక్కని బయట ఉంది తప్ప మిగతా 6గురు ఈ గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళే. ఇప్పటికి కూడా ప్రతి నెల కూడా మరి కోర్టుల చుట్టూ కూడా ఇప్పటికీ ఆ కేసు గురించి పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి పోరాటం చేసి మరి కోర్టు చుట్టూ కూడా తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి పోరాటాన్ని చూసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది కూడా మేము కూడా ఖచ్చితంగా పేదల పక్షాన, కార్మికుల పక్షాన, మరి కష్టజీవుల పక్షాన పోరాడేది ఎర్రజెండా పార్టీ అని చెప్పేసి వాళ్ళు విశ్వసించి అనేక మంది కూడా ఈరోజు సిపిఎం పార్టీలోకి రావాలనే ఉద్దేశంతో ఈ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఒక్కొక్కరిని కూడా పేరు పెట్టి పిలవడం జరిగింది. వారందరూ కూడా వచ్చి మన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మల్లు నాగారెడ్డి గారి సమక్షంలో మీరందరూ కూడా సిపిఎం పార్టీలో వివిధ పార్టీలకు రాజీనామా చేసి సిపిఎం పార్టీలో కూడా దాదాపు 11-12 కుటుంబాలు ఈరోజు చేరడం జరుగుతుంది. వారిని అందరినీ కూడా ఇప్పుడు పిలవడం జరుగుతుంది. బొర్రాజు వెంకన్న గారు మరి గ్రామంలో మరి అమాలి నాయకుడిగా, సిఐటి కార్మిక సంఘం నాయకుడిగా ఉన్నాడు. మరి ఈరోజు సిపిఎం పార్టీ ఇక్కడ నిజమైనటువంటి పేదల కోసం, కష్టజీవుల కోసం పనిచేస్తారని నమ్మి ఆయన ఈరోజు మన సిపిఎం పార్టీలో చేరుతా ఉన్నాడు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, దాంతోపాటు నిమ్మరబోయిన జనార్దన్ గారు, బాగా ప్రజల గురించి ఆలోచించేవాడు మా ఊరు అల్లుడు కాబట్టి ఖచ్చితంగా ఆయన. అదే నిమ్మరబోయిన మన్సూర్ గారు, ఈయన కూడా యువకుడు, మంచి కమ్యూనిస్ట్ పార్టీ అంటే పేదల పార్టీ కోసం, కష్టజీవుల కోసం అమాలిగా పనిచేస్తూ పేదల కోసం ఉన్నది ఇస్తా అని చెప్పిన. అదేవిధంగా కొత్తపల్లి సాయిల్ గారు, వారిని కూడా రావాల్సింది కోరుతా ఉన్నాం. ఎరుపు వెంకటేశ్వర గారిని, అదేవిధంగా బొర్రాజు గురవయ్య, బొర్రాజు మల్లయ్య గారు, బొర్రాజు అంజయ్య గారు, బొర్రాజు మల్లయ్య గారిని రావాల్సింది కోరుతా ఉన్నాం.